ఛానలుకి స్వాగతం. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన శక్తివంతమైన పౌర్ణమి రాబోతుంది. Thularasi వారికి యమగండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అంటే పౌర్ణమి తర్వాత వీరికి ప్రమాద సూచన అయితే కనిపిస్తుంది. అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే Thularasi వారికి గోచరిస్తుంది. అలాగే నాలుగు అతిపెద్ద సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. వారి తలరాత మారబోతుంది. భూమండలంలో Thularasi వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు పౌర్ణమి తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, వారికి పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి తప్పించుకోవటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వారి తలరాత మారే నాలుగు అతిపెద్ద సంఘటనలు వారి జీవితంలో ఏం జరగబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. వీరు అందరితో కలిసిపోయి అందరిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. అలాగే వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే Thularasi లో జన్మించిన వారు ఎప్పుడూ కూడా అదృష్టానికి దగ్గరగా వారి యొక్క జీవితం నడవటానికే ఇష్టపడుతూ ఉంటారు. అలాగే విద్యా విషయాలపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ప్రేమకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే స్నేహానికి కూడా ప్రాణమిస్తారు. ఎక్కువగా వీరికి చిల్లర వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. వీరిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు. సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. అయితే Thularasi వారికి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రాబోతున్నటువంటి అతి శక్తివంతమైన పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా ఒక పెద్ద ప్రమాదమైతే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే నాలుగు అతిపెద్ద సంఘటనలు వారి యొక్క జీవితంలో రానున్నాయి. ఆ నాలుగు సంఘటనల కారణంగా వారి తలరాత పూర్తిగా మారబోతుంది. ముఖ్యంగా వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే నాలుగు సంఘటనల వివరాలు కనుక చూసినట్లయితే, ఈ సమయంలో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వివాహం తర్వాత వారి యొక్క జీవితం ఒక మలుపు తిరగబోతుంది. ఖచ్చితంగా కొంతమందికి అది శుభ ఫలితాలను ఇస్తే మరికొంతమందికి అశుభ ఫలితాలను ఇస్తుంది. కానీ ఈ సమయంలో Thularasi వారికి వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కటి సంబంధం దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ వివాహానంతర జీవితం కూడా చాలా సంతోషంగా సాగిపోతుంది. వివాహానికి సంబంధించి మీరు డేట్ ఫిక్స్ చేసుకుంటారు. అలాగే మీ వివాహం కూడా అతి త్వరలో జరిగిపోవటం, మీ వైవాహిక జీవితం అందరికీ ఆదర్శప్రాయంగా ఉండటం, ఈ విధంగా Thularasi వారికి తలరాత మారబోతుందనే చెప్పుకోవాలి. వివాహానికి ముందు జీవితానికి తర్వాత జీవితానికి చాలా వేరియేషన్ అనేది కనిపిస్తుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక విదేశీయానం. అంటే విదేశాలకు వెళ్ళటం అనేది కూడా ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఒక పెద్ద మలుపు, అంటే వారి తలరాత మార్చే మలుపు అని చెప్పుకోవచ్చు. అటువంటి మలుపు Thularasi జాతకులకు ఈ సమయంలో కనిపిస్తుంది. అంటే ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు కానీ మీ యొక్క ప్రయత్నాలు ఫలించటం లేదు. ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళటానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే విదేశాలకు వెళ్ళటానికి వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి, బంధువుల నుండి మీకు పూర్తిగా సంపూర్ణ మద్దతు అనేది కూడా లభిస్తుంది. ఈ విధంగా Thularasi వారి యొక్క జాతకం ప్రకారం విదేశీయానం కూడా చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఈ సమయంలో ఫలించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక Thularasi వారు ఎవరైతే వ్యాపారాన్ని ప్రారంభించాలని ఎంతగానో ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే కొంతమందికి వ్యాపార రంగంలోకి అడుగు పెట్టాలని, మరికొంతమంది వ్యాపార రంగంలోనే కొనసాగుతూ మరికొన్ని వ్యాపారాలు మొదలు పెట్టాలని ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఊహించని సంఘటన అయితే జరగబోతుంది. అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. అంటే డబ్బు సమకూరి మీరు ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయటం కానీ జరగవచ్చు, లేకపోతే మీకు భాగస్వాములు లభించవచ్చు. మీరు లోన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే లోన్స్ కూడా శాంక్షన్ అవ్వచ్చు. ఈ విధంగా ఎట్టకేలకు మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన మీ జీవితంలో మీ తలరాతను మార్చబోతుందనే చెప్పుకోవాలి. వ్యాపార అవకాశాలు మీ ముందుకు ఆ విధంగా రాబోతున్నాయి. నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలని కానీ, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని కానీ, లేకపోతే వ్యాపారాన్ని విస్తరించాలని కానీ మీరు తలపెట్టి ప్రతి కోరిక కూడా నెరవేరే అవకాశాలు ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వీరి జీవితంలో అతిపెద్ద సంఘటన అయితే జరగబోతుంది. ఇక నాలుగవ అతిపెద్ద సంఘటన విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉద్యోగం అనేది ప్రతి మనిషి యొక్క జీవితంలో ఒక పెద్ద మలుపు. అంటే వారి భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేసుకోవటానికి ఉద్యోగం అనేది చాలా ప్రధానమైన అంశం. కాబట్టి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో వారి తలరాత పూర్తిగా మారబోతుంది. ఉద్యోగ అవకాశాలు వారిని వెతుకుంటూ రాబోతున్నాయి. వారు ఎన్నో రోజులుగా చేస్తున్న ప్రయత్నాలకు చక్కటి ఫలితం అనేది దక్కబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ప్రయత్నాలు చేస్తున్నా కానీ అంతకుముందు ఫలితం దక్కలేదు. ఈ సమయంలో ఊహించని విధంగా మీకు ఫలితం దక్కే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా నాలుగు అతిపెద్ద సంఘటనలు Thularasi వారి యొక్క జాతకం ప్రకారం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన వస్తున్నటువంటి శక్తివంతమైన పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా జరగబోతున్నాయి. ఈ నాలుగు అతిపెద్ద సంఘటనలు కూడా వారి యొక్క జీవితాన్ని మంచి మలుపు తిప్పే విధంగా కనిపిస్తున్నాయి. కానీ Thularasi వారికి ఒక పెద్ద యమగండం అయితే పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక Thularasi వారికి పొంచి ఉన్నటువంటి ఆ ప్రమాదం విషయానికి వచ్చినట్లయితే కనుక ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే బయటి ఆహార పదార్థాలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో బయటి ఆహార పదార్థాలను కానీ బయట పానీయాలను కానీ సేవించడం ద్వారా మీ ఆరోగ్యంపై అది దుష్ప్రభావం చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సమస్య తీవ్రత పెరగకముందే వైద్యుణ్ణి సంప్రదించడం, మీరు ముందుగా ఈ విషయాన్ని తెలుసుకున్నట్లయితే బయటి ఆహార పదార్థాల జోలికి వెళ్లకుండా జాగ్రత్త పడటం అనేది చాలా ముఖ్యమైన అంశం. లేకపోతే Thularasi వారు అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలతో మీరు ఆర్థికంగా కూడా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీ శరీరం అంతా కూడా నీరసంగా మారే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. దీన్ని కనుక మీరు నిర్లక్ష్యం చేశారంటే సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి బయటి ఆహార పదార్థాలకు ఈ సమయంలో మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు కూడా ఇంటి నుండి ఆహారాన్ని తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు తీసుకునే ఆహారం విషయంలో కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే మీ హెల్త్కి ఎఫెక్ట్ చేయనటువంటి ఆహారాన్ని తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. ఈ విధంగా Thularasi వారికి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రాబోతున్నటువంటి శక్తివంతమైన పౌర్ణమి తర్వాత నాలుగు అతిపెద్ద సంఘటనలు అనుకూలమైనవి కనిపిస్తున్నాయి. ఈ యొక్క గండం అనేది ప్రతికూలంగా కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా Thularasi వారు శివారాధన చేయటం వల్ల సత్ఫలితాలనైతే పొందుకుంటారు. అలాగే మంగళ, శని, ఆదివారం పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో శ్రీ సూక్త స్తోత్రాన్ని కూడా పఠించండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీరు దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మంచి మంచి ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రాబోతున్నటువంటి శక్తివంతమైన పౌర్ణమి తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ నాలుగు అతిపెద్ద సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అలాగే వారికి పొంచి ఉన్న గండం ఏంటి, ఆ గండం నుండి ఏ విధంగా బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.